హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాం. సో ఈరోజు వీడియో వచ్చేసి మీకు టైటిల్ చూస్తే నా అర్థమైపోయి ఉంటుంది కదా. సో షాపింగ్కి అయితే వెళ్తున్నాం. కేపీహెచ్బీలోనే స్ట్రీట్ షాపింగ్ అయితే చేసామన్నమాట. మెట్రో దగ్గర ఉంది కదా జ్యువెలరీ షాపింగ్. యాక్చువల్గా అయితే వేరే ప్లేస్కి వెళ్ళాలి అనుకున్నాం, బట్ మనం తీసుకునే కొన్ని ఐటమ్స్కి అంత దూరం ఏం వెళ్తాంలే అనిపించింది. సో అందుకని అంత దూరం వెళ్ళలేక ఇక్కడే తీసుకున్నాం. ఇక్కడ ఫస్ట్ ఎంట్రన్స్లోనే ఈ షాప్ ఉండింది, కేపీహెచ్బి మెట్రో దాటంగానే. ఇక్కడైతే మనకు కావాల్సిన బేసిక్ థింగ్స్ అన్నీ ఉన్నాయి. స్టిక్కర్స్, అలా ప్లక్కర్లు, క్లిప్పులు, అలా చిన్న చిన్న థింగ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. వీటిల్లో కొన్ని తీసేసుకున్నాం స్టిక్కర్స్, అలాగే ఈ క్లిప్స్. ఈ బటర్ఫ్లై క్లిప్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా మంచిగా అనిపించింది. ఈ చిన్న చిన్న బుజ్జి బుజ్జి క్లిప్స్ కూడా పిల్లలు ఉన్నప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంది. తర్వాత అయితే ఎక్కువ మేము స్ట్రీట్ షాపింగే చేస్తాం. పెద్ద పెద్ద షాపులలోకి వెళ్ళే కంటే స్ట్రీట్ షాపింగే నాకు బెస్ట్ అనిపిస్తుంది. సో ఇక్కడైతే ప్రీవియస్గా ఒక వీడియో తీసుకు ఒకటి జ్యువెలరీ తీసుకున్నాను నేను. సో దానికోసమే వెళ్ళాము, బట్ అది దొరకలేదనమాట. చూద్దాము మళ్ళీ దొరికిద్దేమో తీసుకుందాం అనేసి. ఇక్కడ ఎంత మంచిగా ఉన్నాయో కలెక్షన్. కాస్ట్ చాలా అంటే నాకు రీజనబుల్ హై ప్రైజా అని అర్థం కాలేదు. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ చెప్పారు. ఒకటి సెవెన్ ఫిఫ్టీ, ఒకటి నైన్ ఫిఫ్టీ, ఒకటి ఫోర్ ఫిఫ్టీ అలా. కొన్ని అయితే కాస్ట్ ఎక్కువ అనిపించింది. ఇదైతే ఫోర్ ఫిఫ్టీ చెప్పారు, ఇది నాకు చాలా ఎక్కువ అనిపించింది. కొన్ని కొన్ని అయితే రీజనబుల్గా అనిపించాయి, కానీ ఇక్కడ చిన్న చిన్నవి భలే అనిపించాయి అనమాట. ఇవి షాప్ నేమ్ ఏం లేదు, బయట బయట రోడ్ పైన పెట్టున్నారు ఇలా స్టాండ్కి. సో అందుకని నేనేం తీయలేకపోయాను. నేను యాక్చువల్గా నేను ఏ షాప్స్ తీయలేదు, ఎందుకంటే ఆ షాప్స్లోకి వెళ్తే మనకు అలాంటి ఐటమే కొన్ని దొరకట్లేదు. నేను అలాగే యూట్యూబ్లో చూసి వెళ్ళాను అనమాట. సో అందుకని అన్నీ తీయడం అవ్వదు ఆ షాపింగ్ చేస్తూ, ఎందుకంటే మేము వీకెండ్లో సాటర్డే సండేస్ ఎక్కువ షాపింగ్ చేసామన్నమాట. ఆ రష్కి వీడియోస్ తీయడం కొన్ని కొన్ని ప్లేస్లు అవ్వలేదన్నమాట. ఇంకా ఆ మధ్యలో చెప్పులు షాపింగ్ కూడా చేసాము. నాకు నచ్చినవి దొరకలేదు షా చెప్పులు. నేను ఒకటి చూశాను, వాటి కోసం వెతికాను, బట్ నాకు అవి దొరకలేదు. వేరే దొరికాయి చాలా. అయితే అవి కూడా చాలా కంఫర్టబుల్గా చాలా మంచిగా అనిపించాయి, అవైతే తీసుకున్నాం. తర్వాత కొన్ని బ్యాంగిల్స్ శారీస్ పైకి మ్యాచింగ్ కావాలంటే ఇంకా అవి చూద్దామని వెళ్ళాము. అయితే అన్నీ మాకు మ్యాచింగ్ దొరకలేదు. ఒక్క ఒక్క సెట్ మాత్రమే దొరికింది, అది కూడా ఒక్క కలర్ మాత్రమే దొరికింది. మిగిలిన కలర్స్ అన్నీ ఇంకా దొరకలేదు. మళ్ళీ ఊరికొచ్చాక ఊరి దగ్గర తీసేసుకున్నాం అనమాట. కానీ బ్యాంగిల్ కలెక్షన్ చాలా బాగుంది ఇక్కడ. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, బట్ మాకు కావాల్సిన కలర్స్ దొరకలేదు అనమాట. తర్వాత భరత్కి వచ్చేసి నైట్ టైం ఫంక్షన్కి హాఫ్ శారీ పైకి ఇంకా జ్యువెలరీ సర్చ్ చేద్దాము, అన్నిటిపైకి ఎక్కడ ఏది సెట్ అవుతే అది తీసుకుందాం, ఒక్క వస్తువు కోసమే తిరిగితే కష్టం అవుతుంది అనేసి చూసామన్నమాట. ఇంకా ఈ పట్టు శారీస్కి ఇంకా లేస్ చూద్దాము, ఇక్కడ బాగున్నాయి. త్రీ హండ్రెడ్ చెప్పారనమాట. ఒకవేళ మనం త్రీ తీసుకుంటే టూ ఫిఫ్టీకి ఇస్తానన్నారు. ఇవి బాగున్నాయి, బట్ ఎందుకో మాకు మళ్ళీ నచ్చలేదు, సో అందుకని తీసుకోలేదు. సో ఇక్కడ వచ్చేసి హాఫ్ శారీ పైకి తీసుకుందాం అనేసి వెళ్ళాము. ఇది వచ్చేసి జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీసే ఒక సెట్ సెట్ వచ్చేసి చాలా బాగుంది. బట్ నాకు క్వాలిటీ ఎలా ఉంటుందో, అంటే ఒకసారికి వచ్చిద్దో రెండు సార్లకు వచ్చిద్దో తెలీదు. కాస్ట్ అయితే చాలా రీజనబుల్గా అనిపించింది, వన్ ఫిఫ్టీ రూపీసే. తర్వాత వచ్చేసి ఇంకా హాఫ్ శారీస్ పైకే మాకు మ్యాచింగ్ దొరకట్లేదు. ఎన్ని షాపులు తిరిగాము, ఆ లైన్ లైన్ మొత్తం తిరిగాము, మెట్రో లైన్. ఇంకా లాస్ట్కి ఒక దగ్గర ఒకటి, ఒక దగ్గర సేమ్ రెండు ఒకటేలాగా తీసుకుందాం నాకు మా చెల్లికి అనేసి ఎన్ని షాపులు తిరిగాము, ఇంకా అవ్వలేదు. సరే ఒక్కొక్క షాప్లో ఇంకొకటి తీసుకుందాం అనేసి వీటిల్లో అయితే నేను ఒకటి తీసుకున్నాను. నేను ఏమేమి తీసుకున్నాం ఏంటి కావాలి అంటే కామెంట్ చేయండి, నేను సపరేట్గా వాటికి ఒక వీడియో చేస్తాను. ఇంకా అన్నీ నేను బడ్జెట్లోనే తీసుకున్నాను. నేను ఒక అమౌంట్ అనుకున్నాను, ఆ అమౌంట్లో తీసుకోవాలి పెళ్ళి వస్తువులు అనేసి అలా తీసుకున్నాను అనమాట. అలా ప్లాన్ చేసుకున్నాను. మనం ఎక్కువ కాస్ట్ పెట్టినా మళ్ళీ మళ్ళీ వేసుకోము, ఒకటి రెండు సార్లు వేసుకుంటాం అంతే కదా. సో అందుకని అలా బడ్జెట్లో చూసుకోవాలని బడ్జెట్లోనే చూసుకొని అన్ని ఐటమ్స్కి ఒక అమౌంట్ అయితే పెట్టుకున్నాము, అలా అయితే తీసుకున్నాం. ఇంకా బ్యాంగిల్స్, ఈ షాపు లాస్ట్ టైం నేను మా అన్న ఎంగేజ్మెంట్కి కూడా ఇక్కడే తీసుకున్నాను అనమాట కొన్ని వస్తువులు. బట్ అన్ఫార్చునేట్గా నేను ఎంగేజ్మెంట్కి నేను కొనుక్కున్న వేసుకోలేదు, ఎందుకంటే నాకు అవి స పొట్టిగా ఉన్నాయి, చైన్ ఎక్కువ లెంత్ రాలేదు, నాకు అంత కంఫర్టబుల్గా అనిపించలేదు అనమాట. లాంగ్ చైన్ వేసుకుంటేనే షార్ట్గా అనిపించింది, అందుకని ఇక వేసుకోలేదు. నా దగ్గర ఉన్నవే వేరే వేసేసుకున్నాను అనమాట అప్పుడు. సో మీకు నా జ్యువెలరీ మొత్తం కావాలంటే కామెంట్ చేయండి, నేను షేర్ చేస్తాను ఏమేమి తీసుకునండి. ఇక్కడ కూడా చాలా బాగున్నాయి, మనకి షాప్లలో కంటే రోడ్ సైడే చాలా మంచిగా అనిపిస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి పర్స్ జ్యువెలరీ ఉన్నింది, ఇవి చాలా బాగున్నాయి. ఇదైతే ఇంకా చాలా బాగుంది, but cost nine fifty something చెప్పారు. ఎంతకి ఇస్తారో మేము అడగలేదు, ఎందుకంటే మాకు తీసుకోవాలన్న ఆలోచన లేదు. బట్ ఇది చాలా బాగా నచ్చింది. తర్వాత అనిపించింది తీసుకున్నా బాగుండు, బట్ దేనిపైకి వేసుకోవాలి అని ఒక డౌట్ తోటి ఇంకా తీసుకోలేదనమాట. ఇక్కడైతే పర్ల్ జ్యువెలరీ చాలా బాగుంది. ఇది వచ్చేసి కేఎల్ఎం దగ్గర ఉంది ఈ షాపు, చాలా బాగున్నాయి. ఒకసారి మీరు స్ట్రీట్ షాపింగ్కి వెళ్తే మాత్రం చాలా టైం చాలా ఓపిక కావాలి తిరగడానికి. మాకైతే ఓపికే లేదు, రాలేదు అసలు. సో మేము ఇంకా అలా షాపింగ్ చేసి తిరిగి తిరిగి అలసిపోయి ఇంకా ఫైనల్గా అన్ని ఐటమ్స్ తీసుకొని అయితే ఇంటికి వచ్చేసామన్నమాట. సో మీకు కావాలి అంటే కామెంట్ చేయండి, సపరేట్గా వీడియో చేస్తానన్నమాట. ఇంకా సో ఈ వీడియోకి ఇంతే, బాయ్ బాయ్.